Hi angels welcome back to our channel ANGEL RS CREATIONS this is Radhika Srinivas మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి సో నా వాట్సాప్ నెంబర్ వచ్చేసేసి nine three nine eight one three five double eight zero అండి అండ్ పేమెంట్ నెంబర్ వచ్చేసేసి triple eight triple four one five two four అండి సో గివ్ అవేలో పార్టిసిపేట్ చేసేవాళ్ళు మీ లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి అలాగే కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయాలండి ఓకేనా సో ఇంకా మీకు కూడా ఈరోజు కూడా కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ చూపిస్తాను అండ్ గివ్ అవే వచ్చి నేను మిడిల్లో చూపిస్తానండి ఎప్- ఎక్కడో దగ్గర చూపిస్తాను సో కంప్లీట్ వీడియో అయితే వాచ్ చేయండి beautiful collections and beautiful give away కూడా ఉంటుంది సో పార్టిసిపేట్ చేసే వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే ప్లేస్ చేసేసేయండి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ఓకేనా సో ఇంకా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం let's get into the video అండి సో ఫస్ట్ వచ్చేసేసి ఈ బ్యూటిఫుల్ కాసు ఇయర్ రింగ్స్ అనమాట మీ అందరికీ తెలుసు సేమ్ లైక్ రియల్ గోల్డ్లా వచ్చేస్తాయి దీనిలో పెండెంట్ వచ్చేసేసి త్రీ నైంటీ నైన్ ఉండింది అంతకుముందు బట్ నా దగ్గర పెండెంట్ అయితే అవైలబుల్ లేదు ఇవి వచ్చేసేసి మీకు స్క్రూ అండి మధ్యలో స్క్రూ బ్యాక్ వచ్చేస్తుంది అనమాట అండ్ ఇయర్ రింగ్స్ కూడా అచ్చం బంగారం లాగా లైట్ వెయిట్లో వచ్చేస్తాయండి చక్కగా మధ్యలో పొల్కి స్టోన్స్ అయితే ఇచ్చేస్తారు ప్రైస్ అయితే మాత్రం just for five hundred and ninety nine rupees అండి విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో మిస్ చేసుకోకుండా చక్కగా కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి One more beautiful locket and gold design chain అండి అచ్చం బంగారం లాగే ఉంటుంది మీరు వేసుకొని చూస్తే complete micro gold plated highly quality ఉంటుంది అనమాట హై క్వాలిటీ అనమాట అండి చాలా బ్యూటిఫుల్గా మంచి లాకెట్తో వచ్చేస్తుంది ఈ లాకెట్ రిమూవ్ చేసేసేసి మీరు ఓన్లీ చైన్ వేసుకున్నా కూడా ఒరిజినల్ గోల్డ్ ఉన్నట్టే ఉంటుందండి నా మాట నమ్మకపోతే మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి అండ్ ప్రైస్ వచ్చేసేసి చాలా చాలా బెస్ట్ ప్రైస్ అండి యాక్చువల్గా ఓన్లీ చైన్ ఉంటే మీకు సిక్స్ నైంటీ నైన్ అలా పడి ఉండేది అలాంగ్ విత్ లాకెట్తో వచ్చింది కాబట్టి seven hundred and ninety nine rupees అండి విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది కావాలి అనుకునే వాళ్ళు సెవెన్ నైంటీ నైన్ పే చేసేయండి ఒక్కసారి పర్చేస్ చేసి చూడండి షార్ట్ లెంత్లోనే అండి బాగుంటుంది పీస్ అయితే సో ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి వన్ మోర్ బ్యూటిఫుల్ చాంద్బాలి సెట్స్ మనం చాలా చూపించామండి ఇలా జడావు కుందన్లో వాటిల్లోనే మీకు మ్యాచ్ అయ్యే ఇయర్ రింగ్స్ అండి ఒకవేళ మీరు ఆ చాంద్బాలి ఆ, వచ్చేసేసి సైడ్కి బీడ్స్ మాలలాగా ఉండే సెట్ తీసుకో తీసుకొని ఉండుంటే ఈ ఇయర్ రింగ్స్ అనేవి పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతాయి అనమాట అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి స్క్రూ అనేది ఇచ్చేస్తారు సపోర్టింగ్ క్లిప్ కూడా ఉంటుందండి ప్రైస్ వచ్చేసేసి మీకు ఎక్స్పెన్సివ్ అండి జడావు కుందన్ అంటేనే ఎక్స్పెన్సివ్ వస్తుంది కానీ దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ డబల్ నైన్ పడుతుందండి అది కూడా తగ్గించి ఇస్తున్నా మీకు actual price fourteen double nine అండి సో తగ్గించే పెడుతున్నానండి రియల్ చిట్టి ముత్యాలు you- use చేశారు and real strawberry beads pumpkin beads use చేశారు చాలా బాగుందండి పీస్ అయితే పర్ల్ కాంబినేషన్లో నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి thirteen hundred and ninety nine rupees within India free shipping.
So one more superb handmade item అండి. చాలా బా- చాలా బాగుంటుంది. చాలా మంచి ప్రైజెస్కి వస్తాయండి హ్యాండ్మేడ్ ప్రోడక్ట్స్. ఈ సప్లయర్ మనకి చాలా చక్కగా నీట్గా మేకింగ్ చేసి ఇస్తారు. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో అద్భుతంగా ఉంటుంది క్వాలిటీ మాత్రం, అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. సో దీనిలో మీకు త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. ఎవరికి కావాలంటే వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. దీనిలో green, pink and multi colour combinations available ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళైతే ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసేసి seven hundred and ninety nine rupees అండి. దీనిలో మీకు కలర్ కూడా చూపిస్తాను, వేరే కలర్స్. మీకు నచ్చిన కలర్ని త్వరగా మీ ఆర్డర్లో ప్లేస్ చేసుకోండి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. మీకు అచ్చంగా గ్రీన్ కావాలంటే అచ్చంగా గ్రీను, అచ్చంగా పింక్ కావాలంటే పింక్, ఆర్ ఎల్స్ ఇలా ఈ కాంబినేషన్లో మల్టీ కలర్ కాంబినేషన్లో తీసుకోవచ్చండి. కానీ ఇది చూడ్డానికంటే కూడానండి వేర్ చేస్తే చాలా మంచి లుక్ అనేది వచ్చేస్తుంది. గ్రీన్ చూ చూసారు, ఇది చూసారు, పింక్ చూడండి ఒక్కసారి. సో పింక్ అండి, పింక్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. సెల్ఫ్ కలర్స్ చూసారు అండ్ మల్టీ కలర్ కూడా చూసారు. మీకు కావాలి అనుకున్న కలర్ కాంబినేషన్ని మీరు బుక్ చేసేసుకోవచ్చు. Seven hundred and ninety nine rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. And one more beads combination అండి. చక్కగా మనకి స్క్వేర్ బాక్సెస్ లాగా వస్తాయి, మధ్య మధ్యలో నక్షి బాల్స్ యూస్ చేశారు. అండ్ పైన వచ్చేసేసి ఇలా చైన్ అనేది వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుంది అండి పీస్ అయితే. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. క్యూట్ కాంబినేషన్, షార్ట్ లెంత్లో అండి, different type of beads use చేసేసారు. చక్కగా చాలా బాగా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసేసి మీకు eight hundred and ninety nine rupees within India free షిప్పింగ్లో వస్తుందండి. నక్షి బాల్ కాంబినేషన్లో నచ్చిన వాళ్ళైతే కనుక మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. సో బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి, విత్ ఇయర్ రింగ్స్తో వస్తాయి అనమాట. చాలా బాగుంటుంది. లాకెట్ కానీ ఇయర్ రింగ్స్ కానీ పర్ఫెక్ట్గా టూ లైన్స్లో వచ్చేస్తుంది. Just for six hundred and ninety nine rupees మాత్రమే, షార్ట్ లెంత్ బ్లాక్ బీడ్స్ అండి. సో ఎవరికైనా కానీ చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ వేర్ చేయడానికి ఇంకా ఇంకా బాగుంటుంది. అండ్ టీచర్స్ కానీ అలాంటి వాళ్ళు ప్రొఫెషనల్గా రెడీ అయినప్పుడు చాలా నీట్గా కనిపిస్తారు. అండ్ బ్యాంక్ ఎంప్లాయీస్ కూడా భలే బాగుంటుంది. సో ఇలా ఏ ప్రొఫెషన్ వాళ్ళకైనా కూడా నచ్చేస్తుంది, హౌస్ వైఫ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడాను. సో కావాలి అనుకునే వాళ్ళు ఇంత తక్కువ ప్రైస్లో వచ్చింది, విత్ ఇయర్ రింగ్స్తోనే వస్తుంది కాబట్టి ఆలస్యం చేయకుండా ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Just for six hundred and ninety nine rupees within India free shipping. More beautiful Victorian ఫినిషింగ్లో వచ్చేస్తుంది గ్రీన్ కాంబినేషన్, స్క్వేర్ బాక్సెస్ లాగా ఉంటుంది. వాటి మధ్యలో మనకి మోజనైట్ స్టోన్స్ పెట్టేస్తానండి. ఇక ఇయర్ రింగ్స్ విషయానికి వస్తే స్టడ్స్ లాగా పెట్టేసేసారు. వాటికి కిందకి ఇలాగా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయండి. భలే బాగుంటుందండి ప్రోడక్ట్ మాత్రం, అద్భుతంగా ఉంటుంది. అండ్ మనకి కిందన కూడా ఇలా మనకి సర్కిల్ లాగా సేమ్ పెండెంట్ ఇయర్ రింగ్స్లో ఎలాగైతే ఇచ్చారో స్టడ్, అలాగా మనకి ఒక డాలర్ని అయితే పెట్టేసేసారండి. బ్యూటిఫుల్ కాంబినేషన్లో just for seventeen ninety rupees ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. దీనిలో వేరే కలర్ పర్పుల్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉందండి. అది కూడా ఒక్కసారి చూపిస్తాను. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
సో ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుందో కదా డాలర్. సో ఇలా చూస్తూ ఉండండి. Complete moissanite stones and studs కూడా అద్దరిపోతాయి అనమాట మనకి. సో ఇలా కాంబినేషన్లో వచ్చేస్తాయండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇయర్ రింగ్స్ దగ్గర నుంచి మనకి నెక్ సెట్ దగ్గర నుంచి చాలా న- నచ్చేలాగా ఇచ్చేస్తారండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటేనండి, చాలా లైట్ వెయిట్లో ఉంటుందన్నమాట. సో చక్కగా మీరు సెవెంటీన్ నైంటీ రూపీస్ బడ్జెట్లోనే వస్తుంది కాబట్టి సో ఇంత రీజనబుల్ ప్రైస్లో మిస్ చేసుకోకండి ఎవరు కూడాను. సో నచ్చితే మాత్రం ఫాస్ట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Just for seventeen ninety within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. One more superb real gold pendant లా ఉందండి. సో అచ్చం బంగారం లాగా మెరుస్తూ ఉంది. చాలా చాలా అద్భుతంగా అద్దరిపోయిందండి పీస్ అయితే. స్క్రూ బ్యాక్ కాదండి, బ్యాక్ సైడ్ మనకి ఇయర్ రింగ్స్ వచ్చేసేసి పుషర్ బ్యాక్ ఇచ్చారు. అల్టిమేట్ ఉందండి పీస్ అయితే. చాలా చక్కగా ఇచ్చారు పెండెంట్ మాత్రం. మీరు ఈ పెండెంట్ కొంచెం పెద్దదే ఇచ్చారు కాబట్టి హుక్ అనేది సో ఇలా ఇచ్చేసేసారు కాబట్టి ఈ పెండెంట్కి మీరు నాన్ పట్టీ టైప్లో నేను చూపించాను కదండి సిక్స్ నైంటీ నైన్లో విడుతున్నది పట్టి, దానికి కూడా వేరు చేయొచ్చండి. భలే బాగా చేస్తుంది. ప్రైస్ మాత్రం just for thousand fifty rupees అండి. విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకుంటే కనుక మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Just for thousand fifty free shipping. One more beautiful locket అండి. కానీ ప్రైస్ మాత్రం మీకు కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. బట్ ఈ పెండెంట్ మీకు క్వాలిటీ ఇంటికి వచ్చాక తెలుస్తుందండి. ఆ, ఎందుకు ఇంత ప్రైస్ ఉంది, ఒక పెండెంటే ఇంత ప్రైస్ ఉండడానికి రీజన్ ఏంటి అని తెలియాలి అంటే మీరు దగ్గరగా చూడాలండి ఈ ప్రోడక్ట్ని అయితే. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి హుక్ అనేది ఇలా ఇచ్చేస్తారు. అచ్చం గోల్డ్ గోల్డ్ మిక్స్ అయినట్టే ఉందండి పీస్లో అయితే మాత్రం. ఎక్కడా కూడా గోల్డ్ కాదు అనే ఫీలింగ్ రానే రాదండి. ఇంటికి వచ్చాక మీరు చూడండి, అమ్మవారి కాంబినేషన్లో very very beautiful locket. Price అయితే మాత్రం సెవెన్ నైంటీ నైన్ రూపీస్ అండి. బట్ క్వాలిటీ మాత్రం ఆసమ్ ఉంది. అల్టిమేట్ పీస్ అనమాట. సో మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Just for seven ninety nine rupees within India free shipping. One more beautiful bracelet అండి. హార్ట్ షేప్స్ వచ్చాయి, బటర్ఫ్లై వచ్చింది. మీకు చాలా మంచి హై క్వాలిటీ స్టోన్స్ యూజ్ చేశారు. ఇక్కడ వచ్చేసేసి మీకు త్రీ లైన్స్ గోల్డ్ బాల్స్ ఇక్కడ అండ్ చైన్స్ ఇచ్చారు. మళ్ళీ సిలిండ్రికల్గా ఒక బీడ్ లాగా పెట్టేసేసారు. అండ్ ఇక్కడ వచ్చేసేసి మనకి త్రీ బీడ్స్ అండి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి పార్ట్ మీకు ఇలా చైన్ లాగా పెట్టేసేసి సేమ్ మనకి ఫిష్ హుక్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత మళ్ళీ బీడ్స్ వచ్చేస్తాయి, ఇంకా హార్ట్ షేప్స్ అండి. So throughout the chain అయితే బ్రేస్లెట్ చైన్ మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Just for five ninety nine రూపీస్కి ఈ బ్యూటిఫుల్ గోల్డ్ టైప్ బ్రేస్లెట్ అయితే వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. సో చాలా హై క్వాలిటీ స్టోన్స్తో వచ్చింది ఇది, సేమ్ లైక్ రియల్ గోల్డ్ లాగా. మిస్ అయితే మాత్రం అవ్వకండి. Just for five ninety nine rupees within India free shipping.
వన్ మోర్ సూపర్ రెస్పాన్స్ వచ్చే పీస్ అండి. దీని గురించి నేను అసలు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని కూడా లేదండి. ఓకే, మీకు ఓన్లీ నేను ఒక సిక్స్ పీసెస్ లోపే అవైలబుల్ ఉన్నాయండి. సో కొంచెం ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. సైడ్ వచ్చేసేసి ఇలా బ్రోచర్లా ఉంటుంది, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి మొత్తం చైన్ అయితే. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి గోల్డ్ బాల్స్ ఇచ్చేస్తారు. ఇక్కడ అంతా కూడా మీకు గోల్డ్ బాల్స్ అనేవి వచ్చేస్తాయండి. షార్ట్ లెంత్లో ఈ బ్యూటిఫుల్ బ్లాక్ బ్యూటిఫుల్ చైన్ అనమాట, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అయితే వచ్చేస్తుంది. సో కావాలి అనుకునే వాళ్ళు ఇలా స్టెప్ చైన్ నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. గోల్డ్ బాల్స్ వచ్చేస్తాయండి. సైడ్ కూడా మనకి ఇలా బ్రోచర్తో చిన్న ఫ్లవర్ బ్రోచర్ అనమాట. ఫ్లవర్ బ్రోచర్ మీకు కనిపిస్తుంది కదా, చిన్న చిన్న బుజ్జి ఫ్లవర్ బ్రోచర్తో వచ్చేస్తుంది. Just for six hundred and ninety nine rupees within India free shipping. One more real coral chain అండి. ఇది కంప్లీట్గా గోల్డ్ రెప్లికా, సేమ్ డిజైన్ మనకి గోల్డ్లో కూడా ఉందండి. రియల్ కోరల్స్తో అండ్ మనకి స్వరోస్కి పర్ల్స్తో మంచి కట్టుతీగతో యూజ్ చేసామన్నమాట, మేకింగ్ చేయించాము. సో లెంత్ కూడా మీకు ట్వంటీ ఇంచెస్ అలా వచ్చేస్తుంది పీస్ అయితే, మరీ చిన్న లెంత్ అయితే కాదు, నార్మల్గా ట్వంటీ ఇంచెస్ ఆ లెంత్. అంత లెంత్ అయితేనే మీకు బాగుంటుంది అనమాట, క్వాలిటీ కూడాను కరెక్ట్గా లెంత్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు చూసుకోవచ్చు, బ్యాక్ సైడ్ జస్ట్ ఇలా పెట్టారు. అండ్ కోరల్స్ కూడా అండి స్క్వేర్ టైప్ అనమాట. మనకి స్క్వేర్ లాగా అంటే మరీ ఎప్పుడు చూపించే రౌండ్ బాల్స్ లాగా కాకుండా సో డిఫరెంట్గా బాక్సెస్ లాగా వచ్చేస్తాయి అనమాట మనకి కోరల్స్. అండ్ స్వరోస్కి పర్ల్స్ ఇలా వచ్చేస్తాయి. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంటుందండి పీస్ అయితే. ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అండి ప్రైస్ అయితే మాత్రం. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. One more beautiful cute cute cutest బుజ్జి బుజ్జి బర్డ్స్ అండి, ఎంత బాగున్నాయో కదా. సో మనకి జడావు కుందన్ హై క్వాలిటీ రేంజ్లో అయితే వచ్చేసేసాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి స్క్రూ బ్యాక్ యాజ్ యూజువల్ ఎప్పట్లాగానే. అండ్ సపోర్టింగ్ క్లిప్ కూడా ఉంటుందండి, మీకు చూసినట్లయితే కనిపిస్తుంది. స్క్రూ బ్యాక్తో వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. ఈ బ్యూటిఫుల్ ఇయర్ టాప్స్ మీకు ఏదైనా సెట్కి లేకపోతే ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో అంత అద్భుతంగా వచ్చేసేసాయండి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నానండి, just for twelve double nine. అంతకుముందు ఇవి మనకి చాలా ఫిఫ్ ఫోర్టీన్ డబల్ నైన్ ఎంతో ఉండిందండి, బట్ మీకు ఇప్పుడైతే జస్ట్ ఫర్ ట్వెల్వ్ డబల్ నైన్కే ఇస్తున్నాను. ఎవరైతే ఫాస్ట్గా బుక్ చేసుకుంటారో తొందరగా ఫాస్ట్గా మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Okay, one more real gold copy black beads అండి. ఇవి అచ్చంగా మీకోసం నేను మేకింగ్ చేయించాను గోల్డ్ డిజైన్స్ చూసి. సో మీరు వెళ్ళి చూడొచ్చండి, మలబార్ కానీ ఖజానా కానీ అండ్ జిఆర్టీలో కూడా ఉన్నాయండి ఇలాంటివే మనకి బ్లాక్ బీడ్స్. జిఆర్టీలో కూడా మొన్న నేను రీసెంట్గా విజిట్ చేసినప్పుడు నాకు కనిపించాయండి. సేమ్ అసలు మన ఇమిటేషన్లో వచ్చేవి, అంటే గోల్డ్లో వచ్చేవి మనకి ఇమిటేషన్లో కూడా మనం మేకింగ్ చేస్తున్నాము. మీరు వెళ్ళి ఒక్కసారి విజిట్ చేస్తే మాత్రం మీకు కనిపిస్తుంది ఇమిటేషన్లో వచ్చే డిజైన్స్ ఉన్నాయని. కాకపోతే మీరు అక్కడ చాలా అమౌంట్ మీరు ఎఫర్ట్ చేయాల్సి ఉంటుంది. బట్ దీనికైతే మీరు just eight ninety nine rupees pay చేస్తే సరిపోతుంది. పర్ఫెక్ట్గా మీకు గోల్డ్ లాగే అచ్చం బంగారం లాగా అనిపించే ఫీలింగ్తో మంచి క్వాలిటీతో ఇచ్చేస్తున్నాము. సో మిస్ చేసుకోకుండా ఫాస్ట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Just for eight hundred and ninety nine rupees within India, free shipping. One more beautiful piece అండి. గ్రీన్ అండ్ స్వరోస్కి పర్ల్స్తో అసలు అచ్చం గోల్డెన్ అండి. మీరు చూసుకోండి, ఈ డిజైన్స్ మీకు గోల్డ్లో ఉన్నాయండి. మీరు ఒక్కసారి ఏమైనా పబ్లిక్ సైట్స్లో చూస్తే మీకు ఖచ్చితంగా కనిపిస్తుందండి. రియల్ గోల్డ్ విత్ విత్ కట్టుతీగతో మనం అల్లించేసేసాము. కంప్లీట్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో just for seven fifty rupees price రేంజ్లో అయితే వచ్చేస్తాయి. సో కావాలి అనుకునే వాళ్ళు మీకు నచ్చితే మాత్రం ఈ వీటిల్లో దీనిలో పింక్ అయితే మళ్ళీ కాస్ట్ ఎక్కువ పడుతుందండి. గ్రీన్ కాబట్టి మీకు సెవెన్ ఫిఫ్టీ పడింది. మళ్ళీ పింక్ అయితే మీకు one fifty or one hundred అలా ప్రైస్ అనేది వేరియేషన్ అయితే వస్తుందండి. కావాలి అంటే పింక్లో కూడా నేను మేకింగ్ చేయిస్తా, మీ ఆర్డర్స్ని బట్టి నేను రెడీ చేస్తాను. Okay, one more beautiful beautiful ఎంత క్యూటెస్ట్ పెండెంట్ అండి. అద్రిపోతుంది పీస్ అయితే, అల్టిమేట్ అండి, అల్టిమేట్ డిజైన్ అనమాట. అస్సలు మిస్ చేసుకోకండి. డ్యూయల్ పికాక్తో చక్కగా ఇలా మనకి నెమిలి పింఛం లాగా, నెమిలి టెయిల్ లాగా, చాలా పికాక్ టెయిల్ లాగా వచ్చేస్తుంది అనమాట కంప్లీట్గా. అండ్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇయర్ రింగ్స్ మీరు దగ్గర దగ్గరగా బయట తీసుకుంటే సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే ఉంటాయండి. అండ్ పెండెంట్ చూసారు కదా, ఆల్మోస్ట్ నా పామ్ అంత సైజు ఉంది. ఆల్మోస్ట్ మీకు బిగ్ సైజ్లోనే వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ హుక్ కూడా మరీ చిన్నగా లేదండి, పెద్ద సైజ్ హుక్కే ఇచ్చేసేసారు. ఇదిగోండి చూడండి కనిపిస్తుంది, బిగ్ సైజ్ హుక్కే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇంత మంచి క్యూటెస్ట్ సెట్ని మాత్రం మిస్ చేసుకోకండి. మీ దగ్గర గ్రీన్ బీడ్స్ ఉంటే గ్రీన్ బీడ్స్, స్వరోస్కి పర్ల్ మాల మధ్య మధ్యలో నక్షి బాల్స్ వచ్చిన దానికి, సో ఇలాగా మనకి క్యాప్స్ వచ్చిన పర్ల్స్, స్వరోస్కి పర్ల్స్కి అలా రకరకాలుగా మీరు డిజైన్స్ చేంజ్ చేసుకోవచ్చు అండి. ఒకే ఒక్క లాకెట్కి అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే దీని ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే దీని ప్రైస్ కంప్లీట్గా ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఫ్రీ షిప్పింగ్లో అనమాట. అద్దరిపోయే ప్రైస్లో వచ్చింది, అల్టిమేట్ పీస్ అనమాట. మిస్ చేసుకోకుండా చక్కగా మీకు కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. లాస్ట్ టైం చూపించాను కదా, సూపర్ రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి. సో ఎవరికి కావాలో వాళ్ళు అయితే వేగంగా బుక్ చేసుకోవాలి. కొన్ని మాత్రమే వచ్చాయండి ఈసారి అయితే. సో నేను నా లైవ్లో కూడా చూపిస్తానండి కుదిరితే. సో ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు ఈ బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అయితే. జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్కే మంచి చంద్రహారం అండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. ఈ సప్లయర్ మనకి చాలా చక్కగా మేకింగ్ చేసిస్తారు అండ్ క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. సో చక్కగా లక్ష్మీ అమ్మవార్లు వచ్చేస్తారు అటువైపు ఇటువైపు. అండ్ పెండెంట్ కానీ ఇయర్ రింగ్స్ కానీ అద్భుతంగా అనమాట. ఇంకా అల్టిమేట్ పీస్ అని చెప్పుకోవచ్చు అండి. సో దీనిలో గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ లెంత్ వచ్చేసేసి మీకు eighteen to twenty inches length ఉంటుంది. సో కావాలి అనుకునే వాళ్ళైతే ఫాస్ట్గా వేగంగా బుక్ చేసేసుకోండి. అండ్ దీనిలో గ్రీన్ కూడా ఒక్కసారి చూడండి, అది కూడా రీస్టాక్ చేయించాను, రెండు కలర్స్ రీస్టాక్ చేయించాను. నచ్చిన కలర్ని బుక్ చేసుకోండి.
సో గ్రీన్ కలర్ కూడా అండి, ఒక్కసారి చూసేసుకోండి. మీకు నచ్చిన కలర్ని అయితే వేగంగా బుక్ చేసుకోవాలండి. మళ్ళీ అయిపోతే మాత్రం మళ్ళీ ఎప్పుడు వస్తాయో తెలియదు. Just for thousand rupees within India free shipping. So super purple అండి. బీడ్స్ కూడా మనకి చాలా షైనీ షైనీ ఉంటాయి. మీకు వీడియోలో సరిగ్గా కనపరచట్లేదు. సో రియల్గా అయితే మనకి డార్క్ ఏమంటారు, నేరేడు పండు అంటారు కదా, సో ఆ టైప్లో సో చాలా బాగుంటుంది అనమాట. లాకెట్ కూడా అయితే ఇంకా లాకెట్ అయితే చెప్పాల్సిన పని లేదండి, అచ్చం గోల్డ్ లాగా సూపర్బ్లో వచ్చేస్తుంది అనమాట. దీనిలో గ్రీన్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉంది, పర్పుల్ కాంబినేషన్ అవైలబుల్ ఉంది. నచ్చిన వాళ్ళు మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోండి. ప్రైస్ మాత్రం చాలా బెస్ట్ ప్రైస్ అండి, జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్ మాత్రమే. దీనిలో గ్రీన్ కూడా ఒక్కసారి చూపిస్తాను, మీకు నచ్చిన కలర్ని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇది వచ్చేసేసి గ్రీన్ అండి. గ్రీన్కి కూడా మనం ఇలా రిమూవ్ చేసుకోవచ్చు, బీడ్స్ అనేవి మనం తీసేసుకొని వేరే వాటి లాకెట్ ఏదైనా ఉంటే ఆ లాకెట్కి వేసుకోవచ్చు. లేదా ఇక్కడ మనకు ఆల్రెడీ గ్రీన్ లాకెట్ ఇచ్చేసేసారండి. లాకెట్ మీకు అందరికీ తెలిసింది కదా, చాలా బాగుంటుంది. సో చాలా బ్యూటిఫుల్ లుక్లో గ్రీన్ కాంబినేషన్లో ఇలా ఇచ్చేస్తారు. పికాక్ అనమాట, టోటల్గా పికాక్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి లుక్ వైజ్ అయితే, వేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Thousand rupees within India free shipping. So beautiful two lines మాల అండి, విత్ కోరల్స్తో వచ్చేస్తుంది. ఎటువంటి గాడ్ మోటివ్స్ లేవు. షార్ట్ లెంత్ అనమాట, ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో వస్తుంది. దీనికి ఒక లాకెట్ ఏదైనా మీరు పేరప్ చేసేసుకోవచ్చు అండి, అద్భుతంగా ఉంటుంది పీస్ అయితే. ఇది ఈరోజు మీకు నేను ఇవ్వబోయే గివ్ అవే గిఫ్ట్ అంట అనమాట. సో ప్రతి ఒక్కరూ లైక్ చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సో ఏ బ్యూటిఫుల్ గివ్ అవే మీరు విన్ అయ్యాక నాకు స్క్రీన్ షాట్ పెట్టాల్సి వస్తుందండి. కంప్లీట్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి ఒక్కరు కూడాను పార్టిసిపేట్ చేయండి సరదాగా. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇది సపరేట్గా తీసుకుంటే సిక్స్ నైంటీ నైన్ అండి, అంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ వర్త్ ఉన్న మాల అండి. సో మీకు గివ్ అవే గిఫ్ట్ కింద ఇవ్వడం జరుగుతుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ మా అది విక్టోరియన్ ఫినిషింగ్ సెట్ అండి. చాలా క్లాసీ లుక్లో వస్తుంది. యాక్చువల్గా చెప్పాలి అంటే ఇది పర్పుల్ కలర్ అండి. సో ఇక్కడ వచ్చిన సింగిల్ లైన్ మాల అంతా కూడాను మనకి ఇక్కడ అంతా కూడా మోజనైట్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్లో కూడా మోజనైట్ స్టోన్స్ అనమాట, పుషర్ బ్యాక్లో వస్తాయండి. ఇవన్నీ కూడా మోజనైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. చాలా సింపుల్ సెట్ అండి, క్యూట్ ఉంటుంది. అండ్ క్వాలిటీ వైజ్ అయితే నెంబర్ వన్ వస్తుందండి. అండ్ ప్రైస్ మీకు ఫిఫ్టీన్ ఫిఫ్టీ అలా పడుతుందండి. బట్ ఎగ్జాక్ట్ మీరు క్వాలిటీ దగ్గర నుంచి చూస్తేనే మీకు తెలుస్తుందండి. రియల్గా నేను ఇప్పుడు వీడియో చూపించినా కూడా మీకు అంత ఐడియా ఉండదు. సో కావాలనుకునే వాళ్ళు మనకి purple colour and green colour మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ రేంజ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. గ్రీన్ కూడా ఒక్కసారి చూపిస్తాను చూడండి. సో సూపర్ గ్రీన్ అండి, భలే వచ్చింది, అల్టిమేట్ ఉంది పీస్ అయితే. గ్రీన్ పర్పుల్, పర్పుల్ మీకు సరిగ్గా కనిపించలేదు, అది బ్లూ అనుకోకండి, అది కంప్లీట్ పర్పుల్ అండి. ఇది వచ్చేసేసి గ్రీన్ కలర్, చాలా బాగుంది. వైట్ విత్ గ్రీన్ కాంబినేషన్ అద్దరిపోయింది. సో కంప్లీట్ మోజనైట్స్తో ఇంత అద్భుతంగా ఫిఫ్టీన్ ఫిఫ్టీ రేంజ్లో అయితే వచ్చేసేసింది. చాలా క్లాసీ డిజైన్, డ్రెస్సెస్ మీద కూడా సూపర్ వస్తుంది. సో అసలు డౌట్ పడద్దండి, అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత అద్భుతంగా ఉంది పీస్ అయితే మాత్రం. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి.
సో వావ్, అచ్చం బంగారం లాగా వచ్చేసేసిందండి పీస్ అయితే. సో సూపర్గా ఉంది. సో డిజైన్ పరంగా మీరు చూడొచ్చు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా వచ్చేసేసాయో. సో సెట్ అంతా అద్భుతంగా వచ్చిందనమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి ఈ పీస్ మాత్రం. ఇంత క్వాలిటీ హై క్వాలిటీలో వచ్చేసేసింది. మీరు రియల్గా అండి, రియల్గా చూస్తేనే మీకు ఇంకా అద్భుతంగా తెలుస్తుందండి. సో వీడియోలో చూసేది మీరు కొంచెం మాత్రమే, రియల్గా చూస్తే దీని రియల్ ఇంకా ఎంత బాగుందనేది తెలుస్తుందండి. అచ్చం గోల్డ్ లుక్లో జస్ట్ ఫర్ నైన్టీన్ ఫిఫ్టీ అండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు హోల్సేల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీ ఐటమ్ అనేది అచ్చం గోల్డ్లో కూడా మీరు ఇంత ప్రైజ్ని ఇంత తక్కువ ప్రైస్లో మీకు రాదు కదండి. గోల్డ్ అంటే ఎన్ని లక్షలు పోస్తే కానీ రాదండి ఇంత పెద్ద సెట్. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేసేసింది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Nineteen hundred and fifty rupees within India free షిప్పింగ్లో వస్తుంది. నచ్చితే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. సూపర్ సెట్ అండి, అల్టిమేట్ ఉంది కదా పీస్, ఎంత బాగా వచ్చిందో చూసారా. లక్ష్మీ అమ్మవారి లాకెట్, సైడ్కి కెంపులు అండ్ ఇయర్ రింగ్స్ కూడా మనకి సేమ్ లైక్ లాకెట్ లాగే. లాకెట్ ఎంత బాగా వచ్చిందో సేమ్ యాజ్ it is మనకి ఇయర్ రింగ్స్ అనేది భలే ఇచ్చేసేసారు. భలే అంటే భలే ఉంది, మస్తు ఉందన్నమాట పీస్ అయితే. సో అల్టిమేట్ డిజైన్ అనమాట, మిస్ చేసుకోకండి. సూపర్ క్వాలిటీలో సిక్స్టీన్ డబల్ నైన్ పడుతుందండి దీని ప్రైస్ అయితే. పెట్టుకుంటే కూడా అంతకు మించి బాగుంటుందన్నమాట. సో మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్కరూ నచ్చితే మాత్రం ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కావాలి అనుకునే వాళ్ళు as early as possible book చేసేసుకోండి, అస్సలు వదులుకోవద్దు. చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ పరంగా. అండ్ పర్ల్స్ కూడా హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చేస్తారు. నచ్చిన వాళ్ళైతే ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Sixteen hundred and ninety nine rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. సో ఇలా ఇలా అండి మరొక beautiful gold replica design, complete peacocks అండి. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ సో రియల్ లుక్ మాత్రం అల్టిమేట్ ఉందండి పీస్కి అయితే మాత్రం. చాలా చక్కని ఇయర్ రింగ్స్ అండ్ పికాక్స్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు, అంత అద్భుతంగా హై క్వాలిటీ స్టోన్ వర్క్ ఎంత నీట్గా ఇచ్చారోనండి. క్వాలిటీ అండి, ఇంటికి వచ్చాక మీరు చూడండి పర్చేజ్ చేసిన వాళ్ళు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో డెఫినెట్గా మీరు ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతారండి. అండ్ ప్రైస్ కూడా మీకు సిక్స్టీన్ ఫిఫ్టీ ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. వండర్ఫుల్ పీస్ అండి, అల్టిమేట్ డిజైన్ అయితే చెప్పుకోవాలి. సో కావాలి అనుకునే వాళ్ళు చక్కగా జాగ్రత్తగా చూడండి ప్రోడక్ట్ని, నీట్గా చూసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు ఏ డిజైన్స్ నచ్చుతాయో చూసుకొని మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు చక్కగా మీకు నచ్చిన క్వాలిటీని, మీకు నచ్చిన క్వాలిటీ ఆఫ్ ఐటమ్ని మీరు పర్చేజ్ చేయొచ్చండి. So very very beautiful collections, don't miss అండి. Just for sixteen fifty within India free shipping.
వన్ మోర్ అల్టిమేట్ పీస్ అండి. చాలా చాలా బాగుంది, మస్తు ఉంది పీస్ అయితే మాత్రం. సో చాలా నచ్చేస్తుంది అనమాట. పింక్కి గ్రీన్ బీడ్స్ చాలా బాగా ఇచ్చేసేసారు, మల్టీ కలర్లా కనిపించేసేస్తుందండి. అండ్ ఎలిఫెంట్స్ చూసినట్లయితే ఫుల్ ఆఫ్ స్టోన్స్తో అండి, కంప్లీట్ స్టోన్ అనేది ఫిల్ చేసేసారండి ప్రతి ఒక్క ఎలిఫెంట్లో. సో ప్ర చాలా చక్కగా మీకు అటువైపు ఇటువైపు ఎలిఫెంట్ ఇచ్చారు, మళ్ళీ పైన కూడా ఒక ఎలిఫెంట్ ఇచ్చారు. ఆ పైన వచ్చేసేసి ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్ కూడా లైట్ వెయిట్లో పుషర్ బ్యాక్ అండి, పుష్ బ్యాక్లో ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో చూసారు కదా, స్టోన్స్ అనేవి కంప్లీట్ స్టోన్ వర్క్ అనేది ఇచ్చేసేసారండి విక్టోరియన్ ఫినిషింగ్లో. ప్రైస్ వచ్చేసేసి మీకు two thousand five hundred and ninety rupees అండి. Two thousand five hundred and ninety rupees high క్వాలిటీలో. So ultimate Victorian finishing set అని అయితే చెప్పుకోవచ్చు. సో సూపర్బ్గా ఉంటుంది, ఫంక్షన్స్కి వేర్ చేస్తే కళ్ళన్నీ మీ మీదే ఉంటాయి. అండ్ మీకు మంచి కాంప్లిమెంట్స్ కూడా వచ్చేస్తాయండి. సో కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అద్భుతమైన piece, heavy and grand set అండి. చాలా లైట్ వెయిట్ ఇయర్ రింగ్స్తో లైట్ వెయిట్గా వచ్చేస్తుంది, ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు. One more superb Victorian set అండి, యాంటిక్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది. సో చాలా చాలా క్యూట్గా జుమ్కా పెండెంట్ చూసారు కదా ఎంత బాగుందో, భలే ఉంది కదండి పెండెంట్. సో చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది పెండెంట్. అండ్ సైడ్ అంతా కూడా ఇలా పికాక్స్ వచ్చేస్తాయి. అద్రిపోయిందండి పీస్ అయితే. ప్రైస్ కూడానండి, ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. Beautiful set just for twelve double nine అండి. Twelve double nine within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. అబ్బా ఎంత బాగుందోనండి కదా ఈ సెట్, చూడండి ఒకసారి మీరు దగ్గరగా. సో స్వరోస్కి పర్ల్స్ పెట్టారు, వాటి క్యాప్స్ గోల్డ్ బాల్స్ వచ్చాయి అండ్ గ్రీన్ బీడ్స్. అండ్ నేను కింద పైనుంచి కిందకు వస్తున్నా చూడండి, ఇదిగో అండి వచ్చేసేసాయి bunch of pearls, bunch of pink beads and bunch of chains అండి. అద్రిపోయిందండి. సో ఫుల్ బంచ్ అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇయర్ రింగ్స్ పార్ట్ అయితే మీకు ఇలాగా బుట్ట బొమ్మల్లాగా వచ్చేస్తాయి, బుట్టలు అనమాట. సో స్టడ్ దగ్గర అయితే దుద్దులు వస్తాయి కదా, అలా వచ్చాయన్నమాట. అండ్ పైన కూడా అంతే మీకు పర్ల్ కాంబినేషన్లో చైన్ అనేది చేస్తారు, పడిపోద్ది మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి పర్ల్ చైన్. సో అలా వచ్చేస్తుంది. సో ఓవరాల్గా సెట్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంటుందండి పీస్ అయితే మాత్రం. Just for fifteen double nine within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. Fifteen hundred sorry fifteen double nine కాదండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. Fifteen hundred and fifty rupees within India free shipping. So కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు. సూపర్బ్ సెట్, అల్టిమేట్ పీస్ అండి. సో బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది, just for fifteen hundred and fifty rupees within India free shipping.
వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. సో చక్కగా మీకు సో జడావు కుందన్లో అయితే వచ్చింది. రియల్ బీడ్స్ అండి, రియల్ స్ట్రాబెర్రీ బీడ్స్ అనమాట. అద్భు అద్భుతంగా ఉంటుందండి పీస్ అయితే, అల్టిమేట్ పీస్ అని చెప్పుకోవచ్చు. అండ్ జడావు కుందన్కి ఎప్పుడు కూడా మనకి ఇయర్ రింగ్స్ రావు. బట్ ఈ ఈ సెట్ స్పెషాలిటీ ఏంటంటే ఇయర్ రింగ్స్ కూడా పెట్టేసేసి ఇచ్చేసేసారు. సో అద్భుతంగా ఉంది. అండ్ మీకు ప్రైస్ కూడా అండి రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను, three thousand three hundred and fifty rupees మాత్రమే. సో చాలా చాలా బెస్ట్ ప్రైస్ రేంజ్ అనమాట. Actual price three thousand six hundred range అండి. సో మీకు మంచి ప్రైస్, మంచి డిస్కౌంట్లు అయితే వస్తుంది. ఎవరు కావాలి అనుకున్నా ఇమీడియట్గా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. జడావు కుందన్లో ఇంత పెద్ద సెట్, లాంగ్ లెంత్ అండి. So twenty four inches length ఉంటుంది, బ్యాక్ సైడ్ థ్రెడ్ వస్తుంది. So very very affordable price, just for three thousand three hundred and fifty rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. లాస్ట్ పీస్ అండి, చాలా అద్భుతంగా ఉంది, మస్తు అనిపిస్తుంది పీస్ అయితే మాత్రం. సో చుట్టూతో కూడా ఫ్లవర్స్ అన్నమాట, ఒక పింక్ స్టోన్ మధ్యలో పెట్టేసేసారు. ఎంత బాగుందోనండి పీస్ అయితే. నిజంగా అసలు నాకైతే రెండు కళ్ళు సరిపోవట్లేదండి పీస్ చూడడానికి. సింపుల్గా ఉన్న భలే క్యూట్గా అయితే అనిపిస్తుంది. అండ్ ప్రైస్ కూడా అనండి మీకు just for thousand fifty rupees ప్రైస్లోనే వచ్చేస్తుంది. సో బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోకండి. Just for thousand fifty rupees అండి. సో కావాలి అనుకునే వాళ్ళు బ్యాక్ చైన్ కావాలంటే ఎక్స్ట్రా అండి, మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. సో ఇంత మంచి క్వాలిటీలో బ్యూటిఫుల్ డిజైన్ అని అయితే చెప్పుకోవచ్చు. అద్భుతంగా ఉందండి. లాకెట్ కానీ ఇయర్ రింగ్స్ కానీ సెట్ కానీ చాలా బాగా వచ్చేసేసింది. సో కంప్లీట్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు నచ్చిన కలెక్షన్ని చూడండి. మీకు ఏది బాగా నచ్చితే అదే బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. వీడియోస్ మాత్రం స్కిప్ చేయొద్దండి, కంప్లీట్ వీడియో చూడండి. ప్రతి ఒక్కరికి కూడా అదొక రిక్వెస్ట్, ఓకేనా? Thank you so much for watching అండి ప్రతి ఒక్కరికి కూడా. Once again thank you. Give away విన్నర్ని అయితే పిక్ చేద్దామండి, వెంటనే క్లెయిమ్ చేసుకోవాలండి. ఓకే, నైంటీ ఫైవ్ కమెంట్స్ అయితే వచ్చాయండి. Sai nine two double zero eight అంటండి. సాయి గారు thirty first like thirty one like అని పెట్టారు. So same like screen shot అయితే తీసుకురావాలండి. కంగ్రాచులేషన్స్ అండి.